ఓం పార్వతీ పరమేశ్వరాయ నమః. ఒక రాజ్యంలో రాజు ఉండేవాడు. ఆ రాజు తన కూతురికి రాణి అని పేరు పెట్టాడు. యుక్త వయసు రాగానే రాజు రాణికి స్వయంవరం ఏర్పాటు చేస్తాడు పెళ్లి చేయడానికి. రాణి అంటుంది, నాన్నగారు, పరుగు పందెంలో నన్ను ఎవరు ఓడిస్తారో వారే నా భర్త అంటుంది. రాజు సరేనంటాడు. రాజు ఊరంతా చాటింపు వేయిస్తాడు. మరునాడు ఊరిలోని యువకులంతా వస్తారు. అందులో నుండి పరాక్రమవంతులైన 20 మందిని రాణితో పరుగు పందానికి ఎంపిక చేస్తారు. రాణిగారు తనకున్న విలువైన ఆభరణాలను ధరించుకొని పరుగు పందెంలో అడుగిడుతుంది. పరుగు పందెం మొదలవుతుంది. మరి రాణి ఆషామాషి కాదు కదా, చిన్నప్పటి నుండి పరుగును అభ్యాసం చేసింది. రాణి ముందు పరిగెడుతుంది, వెనుక 20 మంది యువకులు పరిగెడుతున్నారు. ఇప్పుడు రాణి తాను ధరించిన విలువైన ఆభరణాలన్నింటినీ ఒక్కొక్కటి తీస్తూ కింద వేస్తుంది. అయితే ఈ వీరులు పరాక్రమవంతులైనప్పటికీ ఆ రాణి వేసిన నగలికి ఆశపడతారు. అలా వారు ఆ ఆభరణాలను తీసుకోవడానికి ఒకరినొకరు తోసుకుంటూ అక్కడే ఆగిపోయి పరుగు పందాన్ని మర్చిపోతారు. ఒక్క ధీరుడు మాత్రం ఆ ఆభరణాల వైపు కన్నెత్తైనా చూడకుండా రాణి కంటే ముందు పరిగెత్తి లక్ష్యాన్ని చేరుకుంటాడు. రాణి తన సొంతమవుతుంది. మరి రాణి సొంతమైతే సర్వ సంపదలు తన సొంతమైనాయి కదా. పాపం ఈ 19 మంది అసలు విషయం మర్చిపోయి తక్కువ ఆభరణాలకే ఆశపడి పెద్ద నిధిని కోల్పోయినారు. మన జీవితంలో కూడా ఇలాగే జరుగుతుంది. ఓ పెద్ద పెద్ద లక్ష్యాలు పెట్టుకుంటాము, కానీ మధ్యలో ప్రేమ, పెళ్ళి అంటూ లేదా ఆల్కహాల్కి లేదా ధూమపానానికి బానిస అయిపోయి గొప్ప లక్ష్యాలను సాధించకుండానే జీవితాన్ని సంకుచితంగా చేసుకొని బ్రతుకుతాము. భగత్ సింగ్, శివాజీ, స్వామి వివేకానంద పుట్టిన భారత గడ్డ మీద మనము పుట్టినాము. ఈ విషయాన్ని ప్రతిక్షణం స్మరించుకుంటూ గొప్ప లక్ష్యాన్ని సాధిద్దాము. జై శ్రీరామ్.